మాకు ఎప్పుడు
నమస్తే,
నమస్తే.
ఎప్పుడు ఉండే కన్ఫ్యూజన్, ఎవరు రాము గారు ఎవరు లక్ష్మణ్ గారు మాకు అసలు తెలియదు సార్, కొంచెం మీరే చెప్పండి
నేను రాము లక్ష్మణ్.
లక్ష్మణ్.
సార్. అదే ఇప్పుడున్న బిజీ లైఫ్లో మీకున్న బిజీలో అంటే ఈ స్ట్రెస్ అంతా పక్కకు వదిలేసి అంటే అన్ని రకాలుగా లైఫ్ను బ్యాలెన్స్ చేస్తూ ఇంత ప్రశాంతంగా ఎంత ఎలా ఉండగలుగుతున్నారు? అంటే సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ మందికే సాధ్యం. ఎక్కడ అసలు మీకు ఇలా ఉండాలి, నా మా లైఫ్ని ఇలా టర్న్ చేసుకోవాలి అని ఎందుకు అనిపించింది, ఎక్కడ అనిపించింది సార్?
మంచి క్వశ్చన్. ప్రపంచమే మనకు ఒక పెద్ద బాల శిక్ష అంటారు కదా.
ఇది
మన కంటి ముందు మనుషులు, కీర్తి, సంపద, దేహంలో ఉన్న శక్తి మన కంటి ముందే నశిస్తూ మార్పు చెందుతూ ఉన్న దాన్ని గమనించటం వల్ల మొదలుపెట్టిన కాడ నుంచి.
ఓకే
ఎందుకనంటే ఈ మేము మేము కొంచెం ఆర్థిక నుంచి వచ్చినాం కాబట్టి అన్నీ వచ్చినాయి, అటు భయం కూడా ఒకటి వచ్చింది. ఎన్నింటి ధైర్యం ఉండగల భయం ఎందుకు వస్తుంది? మన ఇది నిజం కాదు,
అంటే ఇది నిజం కాదు. ఏదైతే భయపెడుతుందో అది నిజం కాదు.
అది నిజం కాదు. ఏది తెలుసుకుంటే ఇక మనం తెలుసుకునే అవసరం లేదో అసలు ఏంటది,
ఓకే
అది ఆత్మసత్యం. దానికి భయపడేది, పుట్టేది, నశించేది కాదు. అది ఆత్మ ఇన్నర్ ఉండేది. దాన్ని తెలుసుకోవడం కోసం ఫుల్ తెలుసుకున్నామని ఇంకా మేము కంప్లీట్ అవ్వలేదు. ఆ ట్రావెల్లో దిగాం కాబట్టి ప్రయత్నంలోనే మీకు ఆనందంగా ఉన్నామంటే ఇంక ప్రయత్నంలో నిజంగా ఫుల్ఫిల్ అయిన వాళ్ళు ఎలా ఉంటారని మనం అర్థం చేసుకో.
తెలుసుకునే ప్రయత్నంలో ఉండం.
ఆ అనుభూతి వేరు.
అనుభూతి వేరు. ఏది మనకు కొన్ని కొన్ని స్వీట్ల కొట్లో ఒక షాంపిల్ ఇస్తాడు, సార్ మీకు ఈ తిని చూడండి బాగుంటే తీసుకోండి అని. ఆ ఆ షాంపిల్ ఎంతవరకు మేము
ఎంత ఆనందంగా
ఓకే ఓకే.
అంటే ఈ మనకేమవుతుందంటే ఈ మూడు రోజులు ఉండే నాటక రంగస్థలానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి.
గుడ్.
ఇప్పుడు వచ్చేటప్పుడు కారులో మాట్లాడుకుంటున్నాం వచ్చేటప్పుడు, ఒక మనిషి నిద్ర లెగిసి నాకు కొన్ని విషయాల్లో గొడవలు పడటము, అది లేదు ఇది లేని బాధపడటం, ఏదో ఏదైనా జరుగుతుందంటే అతని జీవితం బాగా అసలు అర్థం చాలా కనిపిలో ఉండని అర్థం.
అంటే ప్రతి చిన్న విషయం కూడా మన జ్ఞానం నేర్పుద్ది అంటానికి. పొద్దున్న మేము పొద్దున్నే కేబీఆర్ పార్క్ వెళ్ళాము, చలిగా ఉందని జాకెట్ జర్కిన్ వేసుకున్నాం, కొంచెం పాస్ నడిచాము. అప్పుడు చెప్పింది కొన్నా నడిచిన తర్వాత ఇప్పుడు నీకు జర్కిన్ అవసరం లేదని చెప్పింది నాకు.
హీట్ అయ్యి లోపల బాడీ
హీట్ అయింది, జర్కిన్ తీసుకున్నా, అది జ్ఞానం నేర్పింది నాకు. అట్లే మనకు సూక్ష్మంగా ఉంటే ప్రతిదీ మనకు నేర్పుద్దని. అట్లే ఇప్పుడు మనకు అవసరం ఉంది, ఇప్పుడు అవసరం లేదని చెప్పింది. ముందు అవసరం ఉన్నది ఏంది, సిచ్యువేషనే మనకు చెబుతుంది.
దాన్ని కొంచెం గమనించాలి.
కొంచెం మనం సూక్ష్మంగా మనం ఉండగలిగితే అన్నీ మనకు క్లారిటీగా ఇస్తుంది ప్రపంచం. నేచర్ అనేది మేము గమనించాలి.
అనంతమైన శక్తి
గురువులు
అదే నేచర్ కానీ బాడీ కానీ మనకు చెప్తుంది, మనకు సంకేతాలు ఇస్తుంది.
మనం వేరే ఏమోహంలో పడిపోయి దీనికి ఆ సూక్ష్మాన్ని గమనించలేకపోతున్నాం. బలమైన నీ కోరిక ఉందనుకోండి, సూక్ష్మాన్ని కనిపించలేవు.
గమనించలేవు.
ఓకే.
బలమైన కొన్ని కనిపించలేవు,
బలమైన బాధ ఉందనుకోండి సూక్ష్మాన్ని కనిపించలేవు. బలమైన కోపం ఉందనుకోండి సూక్ష్మాన్ని కనిపించలేవు.
కనిపించలేవు. ఈ మూటిల్లో మనిషి ఉన్నప్పుడు ఏం చెప్పలేడంట. ఇది బలమైన కోరిక, డిప్రెషను, బలమైన కోరిక, బలమైన ఎమోషనల్. ఇదే భగ మహాభారతంలో అడిగాడట అర్జునుడు, వచ్చింది కాబట్టి చెబుతున్నాం, కృష్ణ
హ్మ్.
కృష్ణ
భగవాన్ నువ్వు నా పక్కనే ఉన్నావు, ఏ ఇప్పుడు ఆ సమయంలోనే యుద్ధ మధ్య సమయంలోనే సత్యం చెప్పాలనుకుంటున్నావు, ఏ ముందు చెప్పకూడదా,
హ్మ్.
ఏ అంత సమయం నీతోటి చాలు అవుతున్నా కదా, ఏ
చాలా అవుతుంది కదా, పక్కనే తిరుగుతున్నా కదా, ఎందుకు చెప్పకూడదని అడిగాడు కృష్ణ భగవాన్.
హ్మ్.
అప్పుడు కృష్ణ భగవాన్ నవ్వి అన్నాడంట, పిచ్చోడా, నువ్వు ఒక సమయంలో నాకు విల్ల విద్య తెలుసని అహంకారంలో అందగా నేను అహంకారంలో ఉండవు,
నేను అందగాడిని, ఐదుగురు కంటే నేనే గొప్పవాడిని,
ఇంకొక సమయంలో కౌరవుల మీద పగతోటి ఉడికిపోయి ఉండవు.
పక్కతోటి
అప్పుడు చెప్తే అర్థం కాదు, ఇప్పుడు చెప్పిన అర్థం కాదు. ఈ సమయం నాకు ఏం వద్దు, నాకు పగ లేదు, ఎదురోళ్ళ మీద ఎవరిని కొట్టను, నాకు ఏం అవసరం లేదు, నాకు పదవులు వద్దు, ఏం వద్దు అని ఇల్లు పడేసే చూడు.
నా రాజ్యం వద్దు. అప్పుడు వచ్చింది గ్యాప్,
అప్పుడు చెప్పాను అన్నట్టు మనము ఈ నా డబ్బు, నా పేరు, నా పదవులు వీటి మీద వెళ్తుంటే భగవంతుడు చెప్పేది మనకి ఎట్లా అర్థం అవుతుంది?
నా ఒళ్ళు మన మమకారం.
హ్మ్.
Thank you, కడుగుతాము, thank you.
Okay. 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 అంటే ఫైట్ మాస్టర్‌లు అనగానే చాలా మందికి మన సినిమా ఇండస్ట్రీలో గాని, బయట గాని అంటే వ మొత్తం కండలు తిరిగిన బాడీతో ఉండి, అసలు చాలా కర్కోటకంగా ఉండి, వాళ్ళసలు రోజు ఇక చికెన్‌లు, మటన్‌లు తినేసి చాలా స శరీర సౌష్ఠవంతో గట్టిగా ఉంటారనుకుంటా. కానీ మిమ్మల్ని చూసి చాలా సాత్వికుల్లాగా, అసలు వీళ్ళు ఫైట్ మాస్టర్‌లా అంటే ఫైట్ మాస్టర్‌లు అంటే చాలా ఆహ్, అంటే బయట ఉన్న ఒకటి మీ మిమ్మల్ని చూసిన తర్వాత చాలా మంది ఆ దృక్పథాన్ని కూడా మార్చుకున్నారు. ఫైట్ మాస్టర్స్ ఇలా ఉంటారా అని.
మేము వాళ్ళు చూసి మార్చుకొని ఇలా వచ్చాం.
ఆ! హ్మ్. అసలు బై బయట జరుగుతున్నంటే కొత్త కొత్త మంది కా కొత్త కొత్త ఫైట్స్ కంపోజ్ చేస్తున్నారు.
Thank you.
చాలా మంది ఆహ్, ఫైట్ మాస్టర్స్ ఎప్పుడు కాంపిటీషన్‌గా ఫీల్ అవ్వట్లేదు ఫీల్ అవ్వరా సార్ ఎప్పుడసలు?
కాంపిటీషన్ ఉంటేనే మనం మన లైఫ్ కిక్ ఉంటుంది. మనం చేసే వర్క్లో కాంపిటీషన్ ఉండాలి, అప్పుడు మనం అలక్గా ఉంటాం.
హ్మ్.
నేనే తురుగుని తోపును అన్నాను అనుకోండి, నీకు అహంకారం ఎదుగుద్ది. మన పక్కన ఒక చిన్న మొక్క ఒకటి ఎదిగొస్తున్నామంటే ఈ మొక్క తొక్కుతున్నారు అనుకోండి, నేను పెరగడానికి ప్రయత్నిస్తా.
యెస్.
అందుకని
దాన్ని దాన్ని ప్రేమతో తీసుకోవాలి, కరుణతో తీసుకుంటే మళ్ళీ అది ఇబ్బంది పెట్టదు.
ఎస్, ఆ ఎదుగుదల ఎదుగుదలని అదే దేశంగా తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ కుంగిపోతా నేను. ప్రేమతోటి నా కొడుకు నా పక్కన రన్నింగ్ చేస్తున్నాడు, నేనా నా కొడుకా అన్నట్టు అట్లా రన్నింగ్లో వెళ్తున్నాం అనుకోండి, అతను పక్కన కూడా ఎంజాయ్ చేస్తాడు ఈ సన్ అంటే.
హ్మ్.
అట్లా ప్రతి పక్క మనిషిని కూడా మనం ఎంజాయ్ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాం.
మన సోదరుడు
నా సోదరుడు, నా బ్రదరు, నా కొడుకు, నా సన్ను, అంతా మన రన్నింగ్ రేస్లో అందరం ఉన్నాం, కుటుంబం కదా, ఫ్యామిలీ కదా.
ఇది మన అందరు వాసుదేవ కుటుంబం ఫ్యామిలీ అనేది భావన నువ్వు మనసులో ఉంటుంది
ఆ రన్నింగ్ రేస్లో వాడు కింద పడాలి, కాళ్ళు కాళ్ళకి అడ్డం పడి కాళ్ళు ఇరిగిపోతే నేను ముందు వెళ్ళాలనుకుంటే అసలు ఎంత అజ్ఞానం ఇది.
కాబట్టి.
పోరాడు, నీ వల్ల కాలేదా, పోరాడినోడు గెలిచినోడికి యాక్సెప్ట్ చెప్పు, వాడు సెల్యూట్ కొట్టాడికి తప్ప వాడు ముందుకెళ్ళాడు వీడు ముందుకెళ్ళాడు అంటే మిగిలేదు మనకు దుఃఖమే తప్ప ఏం లేదని సత్యాన్ని మేము ఇన్నర్ ట్రావెల్లో ధ్యానంలో కూర్చున్నప్పుడు మా గురువుల ద్వారా వచ్చిన ఇది ఇదే అన్నమాట.
ఓకే.
ఇది ఎస్ సార్.
అంత ఇన్నర్ క్లీనింగ్ గూడా అవుతుంటది. ఆ!
ఓకే. అంటే ఒక రోజుని ఎలా షెడ్యూల్ చేసుకుంటారు సార్? మామూలుగా మీకున్న ఆధ్యాత్మికం కావచ్చు, యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు. సో, వీటితో ఎక్కువ ట్రావెల్ అవుతుంటారు. <smacks lips> So, ఎలా మీరు ప్లాన్ చేసుకుంటారు ఒక రోజులో షెడ్యూల్‌ని అసలు?
అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది మనకి డేట్ పెట్టారు.
హ్మ్.
మ్యాక్సిమం మనం చేసినా కానీ ఒక ట్వెల్వ్ అవర్స్ ఏది భౌతికమైన మా ఫ్యామిలీ కోసం, షూటింగ్ కోసం ఒక మ్యాక్సిమం విషయం అమ్మ. ఆఫ్టర్ ట్వెల్వ్ అవర్స్ మనకు ఉంది.
హ్మ్.
నీకు అర్థమైందే? Up to six to six మనకు ఉంది. అప్ టు సిక్స్ టు six మనం బయట పనులు చేసేదానికోసమే, మనం తినటానికో, స్నానం చేయడానికో, కొన్ని కొన్నిటికి మనకి ఖర్చులు, మన విషయాలకి తెలుసు, షూటింగ్స్కి ఉంది. ఆ ట్వెల్వ్ అవర్స్ ఏంటంటే చాలా మనకి డిఫైన్ చేసి భగవంతుడు.
నువ్వు
ఆఫ్టర్ సందర్భం సిక్స్ తర్వాత ప్రశాంతంగా ఒక సెవెన్ ఓ క్లాక్కి కూర్చొని స్నానం చేసి మార్నింగ్ లేచిన కాడ నుంచి ఈవినింగ్ దాకా నేనేం చేశాను, వీటిలో కరెక్ట్ ఏంటి, తప్పు ఏంటి, ఒక ఒక మన సినిమాని మనం చూసుకునే మనిషికి ఒక్కడికి ఏ జంతువుకు లేదు.
హ్మ్.
అంటే నీ రీల్ని వెనక్కి తిరిగి చూసుకునే శక్తి వెనక్కి తీసుకొని మార్నింగ్ ఐదు గంటలు లెగుద్దాం అనుకున్నాను నేను, ఏడు గంటలు లేచానా?
చూసుకోగలం.
కాదు, ఇట్లా ఇట్లా దీన్ని చూసుకున్నా, వాడిని ఏమైనా కోపాడ్డానా, ఇట్లా టయానికి వెళ్ళలేకపోయినా, నా మిస్టేకా అతని మిస్టేకా, చక్క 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 వచ్చిన ఆ మిస్టేక్ను సినిమాని చూసుకొని పనుకోబోయేటప్పుడు ఓ ఈ మిస్టేక్ ఇక్కడ జరిగింది, బయట జరిగే మిస్టేక్లు మనం ఏం చేయలేము, నా వల్ల ఏం జరిగింది, దాన్ని కొంచెం మరుసటి రోజు సరి చేసుకోవటం, నెక్స్ట్ ఇంకో రోజు వెళ్ళటం, పడుకోవటం.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఎర్లీ త్రీకి లెగుస్తాం అనమాట.
Morning
Early morning three o'clock three
త్రీకి
మూడు గంటలకు కంపల్సరీ షూటింగ్ ఉన్నా లేకపోయినా
లేకపోయినా త్రీ ఓ క్లాక్ లేచి ఒక బ్రహ్మముహూర్తం లేచి ఒక వన్ లీటర్ నీళ్ళు తాగి వాష్రూమ్కి అది వెళ్ళి ప్రశాంతంగా అందరూ బాగుండాలి, అందరూ మంచి జరుగుతారు అని చెప్పి ధ్యానంలో కూర్చొని ఇన్నర్ ట్రావెల్ చేసి కొంచెం ఈ ప్రపంచానికి కొంచెం అవేగా విషయాన్ని కనెక్ట్ అయ్యి తర్వాత ఫైవ్ టు సిక్స్ సూర్య నమస్కార ప్రాణాయామం చేస్తాము.
మూడు బ్రహ్మముహూర్తంలో లేవాల్సిందే.
ఓన్లీ మార్నింగ్ పప్పులు బొప్పాయి ఇది తీసుకుంటాం అన్నమాట. ఒకప్పుడు మధ్యాహ్నం వండిన ఆహారం మధ్యాహ్నం ఒకటి తీసుకుంటాం, ఈవినింగ్ ఓన్లీ ఫ్రూట్స్ లైట్గా తీసుకుంటాం.
హ్మ్.
ఇది దినసరి కార్యక్రమంలో. మళ్ళీ ఈవినింగ్ పని ఉంటే పని
compulsory evening walking K V R park మనం చూసే ఉంటారు కదా మీరు.
అవునవును.
నడుస్తాం
కేబీఆర్ పార్క్.
కంపల్సరీ మమ్మల్ని మమ్మల్ని ఎడంగా చూస్తూ నడుస్తుంటాం.
నడుస్తాం.
హ్మ్.
ఈ దేహం నడుస్తుంది, కాళ్ళు చేతులు ఊగుతున్నాయి, కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, పిట్టలు పక్షులను చూస్తూ నడుస్తాం.
ఇది సర్వరూప ధ్యానం అని చెప్పి ఒకటి అనమాట. అన్ని పంచేంద్రియాలు ఒకేసారి పనిచేయాలి.
పని చేయాలి.
ఓకే.
అంటే మనం ట్రాఫిక్ నడిచినప్పుడు చేయలేము, కళ్ళు చూస్తూ ఉండాలి, చెవులు ఏదో వింటూ ఉండాలి, ఏదో ఆలోచనలు వస్తూ ఉండాలి, ఎదురు నమస్కారం పెట్టారా ఆ నమస్కారం అనాలి, కాళ్ళు భూమి నడుస్తున్నాయి, ఇవన్నీ కలిసి ఒక వన్ అవర్ కానీ మనం నడిచే పని అయితే అన్నీ హ్యాపీగా ఫీల్ అవుతాయి, ఓహో నన్ను కరెక్ట్గా వాడుతున్నాడని అట్లా అనమాట.
అవును.
ఓకే అడగండి, thank you.
<laughs> Sir అంటే మామూలుగా ప్ర మనిషికి రూపం అనేది అందరికీ ఒకేలా ఉంటది కదా!
హ్మ్.
అదే ముక్కు, అదే చెవులు, అదే కాళ్ళు, అదే పెదాలు, అదే పండ్లు.
అదే మనసు.
కానీ ఇన్ని కోట్ల మందిలో మనిషికి మనిషికి మధ్య వ్యత్యాసం చూపిస్తాడు దేవుడు.
ఆ! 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 ఆ!
అంటే ఆ రూపంలో.
అంత వేరే, అంటే అసలు ఎంత గొప్పతనం అది, గ్రేట్
హ్మ్.
అసలు అది నిజంగా ఆహ్, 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 ఆ!
కదా ఆ డిజైనింగ్,
ఒక్కసారి ఆలోచిస్తే మీకు
హ్మ్.
ఎంత డిజైనింగ్ చూడు.
ఆహ్, మీకు ఇప్పుడు నాకదే ముక్కు, నాకదే కాళ్ళు, అదే చెవులు, అదే కానీ అసలు ఇన్ని కోట్ల మందిని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ మీరన్నట్టుగా.
యెస్. ఒక డిజైన్ అసలది.
ఆ!
సేమ్ మనసులో కూడా సేమ్ తేడా ఉంది, మనసులో కూడా అదే
ఆ! ఆ!
సేమ్ మనసులో కూడా సేమ్ ఆలోచనలు,
ఉంది
ఆ!
డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనస్, డిఫరెంట్ రూపాలు.
అవును.
అంటే భగవంతుడిని మేము దా అన్నింటికి వెళ్ళినప్పుడు ఎందుకు భగవంతుడా నీది ఆత్మ అంతరాత్మ గెలిస్తే అంతటా ఒకటే, అందరిలో ఉండే చైతన్యం ఒకటే, నీలో చైతన్యం, నా చైతన్యం, మా టీవీ, మా అందరూ చూసే చైతన్యం, పక్షులు అన్ని చైతన్యం నడిపిస్తున్న చైతన్యం ఒకటే కదా.
చైతన్యం.
బయటకు రూపాలు ఏంటి ఇన్ని రకాలు పెట్టావు అని మేము ఇన్నరకి వెళ్ళినప్పుడు మాకు అనుభవం ఇది కరెక్ట్ అని అనుకోవచ్చు అనిపించింది.
హ్మ్.
ఏంటంటే అప్పుడు మా లోపల అంతరాత్మ మా మాతో మాట్లాడినప్పుడు చేస్తున్నాను, మరి పిచ్చోళ్ళారా ఒకే రాకుండా మీ బోరు కొట్టదా, ఇన్ని రకాల మనుషులు, ఇన్ని రకాల అప్ అండ్ డౌన్స్, ఈ బాధలు, కష్టాలు, వాడు ఎదగాలి, ఎన్ని పెడితేనే నీ నీ బోరు కొట్టకుండా జీవితం రన్ రన్నింగ్ కావాలి, ఎంజాయ్ చేయాలి నాటకాన్ని అని అనిపించింది నాకు. ఇది కరెక్టా కదా?
చెప్పండి, మీరు చెప్పండి.
కానీ నేను ఎందుకు అడిగినంటే క్వెషను, ఇంత దూరం మీ ఇద్దరు ఒకే రూపంలో పుట్టటం, కవలలుగా పుట్టటం అనేది నిజంగా ఒక ఒక వరం అది.
ఆ డిజైనింగ్లో ఇది ఒక టిపికల్ డిజైనింగ్,
ఆ! అదే అంటున్నాను. అంటే అంత కోట్ల మందిలో ఒక ఇద్దరు పక్క పక్కన ఒకే రూపంలో ఇద్దరు చూసుకుంటే ఒక అద్దంలో చూసుకున్నట్టు ఉంటది మిమ్మల్ని మీరు.
ఒకే పని.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాగే ఉండటం మీరు. అంటే ఇద్దరు ఒకే ఒక అంటే వెయిట్‌లో గాని, హైట్‌లో అసలు డ్రెస్సింగ్‌లో గాని అసలు ఈ ఆనందానికి నిజంగా అవధులుండదు.
Thank you, thank you,
అది అనుభవిస్తేనే తెలుస్తది. కొన్ని కోట్లు అది ఆహ్, అది ఆ అనుచరమైన అనుభూతి సార్. ఆ!
thank you, thank you brother, thank
మీరెలా ఫీల్ అవుతుంటారు అప్పుడప్పుడు ఇది అనుకున్నప్పుడల్లా అసలు?
హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఆ! ఆ!
అంటే thanks మా మదర్ ఫాదర్స్కి, వాళ్ళు ఇలాంటి ఒక అద్భుతమైన మాకు ఈ జన్మనిచ్చేందుకు thanks చెప్పుతూ వాళ్ళు ప్రతి క్షణం. అలాగే ఇంత మమ్మ చుట్టూ మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ అందరూ మమ్మల్ని మేము ఎదగడానికి ఎంతోమంది తోడుపడ్డ వాళ్ళు అందరూ కూడా మనసు thanks చెప్పుకున్నాం.
ఎంతోమంది ఈరోజు
అంటే ఇది ఒక రకంగా మేము ఉన్నామంటే వారు ఎంతోమంది సపోర్టింగ్స్ వల్ల ఉన్నాం.
అవును.
సపోర్టింగ్ ఉంది.
ఏంటి సార్ ఇప్పుడున్న పొజిషన్ అంటే ఆహ్, మీరు ఫైట్ మాస్టర్‌గా కెరీర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇప్పుడున్న పొజిషన్‌తో మీరు అద్భుతమైన హ్యాపీగా ఉన్నారా అందరు?
అద్భుతమా?
ఆ!
అద్భుతం, హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా హ్యాపీగా ఉన్నాం. ఎందుకనంటే I'm satisfaction అయ్యామన్నమాట,
తృప్తి పడ్డాం.
హ్మ్.
తృప్తి పడ్డాం. ప్రతి మనిషి కూడా ఇది గమనించాలన్నమాట. అంటే నెక్స్ట్ ఏం జరగబోతుందో, రేపు ఇంకెంతకంటే పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఎంతకంటే డౌన్ అవ్వచ్చు, సహజం అది అంతా. కానీ ప్రజెంట్లో మనం ఉండగలిగితే వెరీ హ్యాపీ అన్నమాట,
అవును.
తృప్తి is తృప్తికి మించిన ఆస్తి లేదు, తృప్తికి మించిన సంపద లేదని మేము చెప్తాం.
తృప్తి, సాటిస్ఫాక్షన్.
అదే సార్. ఇది చాలామంది తెలుసుకుంటే డిప్రెషన్సు, సూసైడ్స్ ఉండవు.
అంటే
చిన్న చిన్న వాటికే చాలామంది యువత సూసైడ్ వైపు వెళ్ళటము.
ఎస్
అంటే ఈ తృప్తి అనేది లేకపోవటం వల్ల ఇదంతా.
ఎస్ సాటిస్ఫాక్షన్ లేకపోవటమే.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫోటో దొరికిందా అంటే మనకి లక్ష్యం ఉండాలి, కానీ ప్రజెంట్లో ఉండాలి.
బట్ తృప్తి ఉండాలి.
మనిషి అర్థమైందా?
అంతే.
నేను అనుకున్న లక్ష్యం ఏదో నేను ఒకటి వెళ్ళాలనేది లక్ష్యం ఉండకుండా ఉండకూడదు. మాకు ఉంది లక్ష్యం ఏదో చేయాలనేది, కానీ ప్రజెంట్లో ఉంటూ లక్ష్యం ప్రజెంట్ హ్యాపీ లక్ష్యంలో ఉండు.
తృప్తి ఉండాలి, తృప్తి ఎక్కువ ఉండాలి.
అది.
కానీ అసలు ఈ జీవితాన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్నది మర్చిపోయి ఏదో నేను ఎప్పుడు ఏదో నెక్స్ట్ తర్వాత ఏదో బాగుంటానంటే ఇప్పుడు జీవితం వదిలేసి తర్వాత ఎలా బాగుంటాను? ఇప్పుడు నలుగురితో హ్యాపీగా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడకుండా అది ఇస్తే నేను హ్యాపీగా ఉంటానంటే అట్లా అది వస్తుందో రాదో తెలీదు.
ఏంటి సార్ అఖండ తాండవం.
అఖండ తాండవం.
ఈ సినిమా చేస్తున్నప్పుడు ఒక పాజిటివ్ ఆరా ఉండుంటది. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్.
ఇంకా మాకు ఇంకా కరెక్ట్ ఆ తాండవం మమ్మల్ని కాక మమ్మల్ని తాండవం చేసింది.
ఆ! మీకు చాలా మీకు ఆ! మీరు ఆ! ఏంటి సార్ ఈ అఖండ తర్వాత మళ్ళీ అఖండ తాండవం కూడా మీరు కంటిన్యూ అవ్వటం. అంటే, అంటే ఈ సినిమాకి స్ పనిచేయటం ఒక స్పెషల్ ఉండుంటది డెఫినిట్‌గా. ఎలాంటి ఎలా చూపించబోతున్నారు బాలయ్య బాబుని ఈ సినిమాలో? యాక్షన్ సీక్వెన్స్‌లు.
అంటే కొంచెం టీజర్స్లో ట్రైలర్లోనే అసలు చూసారు అసలు ఏంటి అనేది వాళ్ళు అక్కడ తక్కన తాండవం ఎలా ఉండబోద్దని అందరికీ స్వీట్ పెట్టారు డైరెక్టర్ బోయపాటి గారు.
ఆ!
ఎందుకంటే మనం ఈ సందర్భంగా thanks చెప్పాలి డైరెక్టర్ బోయపాటి గారికి. ఎందుకంటే కథ ఏమంటారు ఏ నుండి జడ్డు వాటికి కథ కర్మ ఆయనే అనమాట. ఇలాంటి ఒక థాటు ఆయనలో పుట్టడం, అఖండ అంటే ఒక శక్తిని, విశ్వశక్తిని ఒక క్యారెక్టరేషన్లో పొందుపరచటం.
అంటే అంటే మేము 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 అనుకుంటున్నామండి గురుగా గురుగారు ఈ సందర్భంగా ఇలాంటి సినిమాలు ప్రపంచానికి కావాలి.
యెస్.
అప్పుడప్పుడు ఆ దైవ ఆ దైవ సంకల్పాల సినిమాలు అంటే దైవం గురించి దూరంగా వెళ్తున్నారు మనుషులు.
దైవం దగ్గర నుంచి కొంచెం మంది విడిపడుతున్నారు చాలామంది.
దైవం ఎప్పుడు మనల్ని గుండెల్లో ఉండి ఆ దైవ స్మరణతో మనిషి జీవిస్తూ ఉంటే బాధక సాధల ఆటగా తీసుకోవచ్చు, కానీ దైవానికి దూరంగా వెళ్తే దుఃఖంగా మారుతుంది. అలాంటి ఈ సమయంలో అఖండ లాంటి ఒక దైవ సంపూర్ణమైన సినిమాలు,
తాండవం లాంటి ఒక అద్భుత అఖండ టూ
ఇలాంటి ఒక ఆలోచన బోయపాటి గారికి రావటం, ఇలాంటి సినిమాని తెరకెక్కించటం,
తీయాలని ప్రొడ్యూసర్స్ ఫోర్టీన్ ఫిల్మ్స్ వాళ్ళకి రావటం
దానికి బాబుని సూచి చేసుకోవటం, ఆయనలో ఒక పోర్స్ పుడుతుంటుంది. దేనికైనా కానీ మనిషి అంటే మనస్ఫూర్తిగా మాట్లాడితే ఎలా ఉంటుంది ఆర్ట్ఫుల్గా, అది బాబు దగ్గర ఏది మాట్లాడినా ఆర్ట్ఫుల్గా ఉంటుంది ఆయన.
యెస్.
నేను ఉంటుంది. కోప్పడ్డ హార్ట్ఫుల్గానే కోప్పడతాడు, డౌట్ ఉండదు ఆయన దగ్గర ఏదైనా.
అర్థం నీకు?
అందుకని హార్ట్ఫుల్గా ఆ క్యారెక్టరేషన్ హార్ట్ఫుల్గా చేసే గొప్ప నటుడు బాలయ్య గారిని
ఇది డిజైనింగ్ బై శివుడే దీన్ని నిర్ణయించుకున్నాను అనుకుంటా. బోయపాటి గారి నో ఆలోచన పూర్వకంగా బాలయ్య బాబు గారి డిజైనింగ్కి దాంట్లో మేము పనిచేస్తానికి దొరికినందుకు అదృష్టంగా భావిస్తాం.
ఇంకా భావిస్తున్నాను అనమాట.
ఓకే.
ఈ సందర్భంగా ఇలాంటి ఫైట్స్ అద్భుతంగా రావటానికి కారణం కూడా my son Rahul, my team.
ఆ! Sir.
ఎందుకంటే టీం వర్క్ లేనిది మేము ఒక్కళ్ళమే తిరుగు తోపులు పీకేస్తామంటే ఇది కరెక్ట్ కాదనమాట. ఎంత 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 హోంవర్క్ చేయడానికి కారణమైన మా టీం, మా మా రైట్ హ్యాండ్ రామలక్ష్మణులకి హనుమాన్ లాగా మా వెనకుండి నడిపిస్తున్న మా భద్రన్నకి, మా టీము కృష్ణ కృష్ణ వీర, తిమ్మప్ప, పరమేష్, తర్వాత అక్షయ్, వెంకట్, తర్వాత అక్షయ్, తర్వాత శ్రావణ్
పరమేశ్, వెంకటం, అక్షయ్, ఒక
ఓకే.
లాంటి టీము.
వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మేము కథని విన్న తర్వాత భయపడి అంతా కొంత డిస్కషన్ అయిన తర్వాత మా టీముని కూర్చోబెట్టి చెప్పాం, మనం ఏంటంటే రెగ్యులర్ సినిమాగా చేయట్లా మనం.
ఇది ఒక ఒక భగవంతుడు శక్తి సంబంధించింది. ప్రపంచం ఫుల్గా ఇది మన విశ్వ ఇండియా ఒక శక్తి ఎలా ఉంటుంది, ఇండియా కూడా ఎనర్జీ ఎలా ఉంటుంది అనేది ప్రపంచపోయే ఒక ఎనర్జీ సినిమా అది అని చెప్పి అందరూ కూర్చొని హోంవర్క్ చేసామన్నమాట. దానికి మా టీం అందరూ కలిసి మంచి సపోర్ట్ చేశారనమాట. ఈ సందర్భంగా మా అసిస్టెంట్స్, మా టీంకి, మా సన్కి ఎక్స్టెన్స్, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ లేదు మనం ముందుకు వెళ్ళలేము అనమాట.
అవును,
ఇది చాలా thanks చెప్పాలి. అలాగే ప్రొడక్షన్ డిజైనర్స్ మాకు రాఘవ, అంటే మాకు ఎక్కడికి వెళ్ళిన అవుట్డోర్స్ వెళ్ళినా, ఎందుకంటే పెద్ద పెద్ద స్కీమ్స్ కదా, దానికి మళ్ళీ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కోటి గారు
కోటి గారు,
హ్మ్.
మాకెంత సపోర్ట్, ప్రొడ్యూసర్స్ గారు వాళ్ళిద్దరు రాము గోపి గారు, రాము గారు గోపి గారు వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు.
దానికంటే ప్రొడ్యూసర్ గారు గోపి గారు, రాము గారు.
ఇవన్నీ చాలా చాలా హెవీగా
అంటే యాక్చువల్గా మేము మా ఫీలింగ్ ఏంటంటే మేము చాలా మంది ప్రొడ్యూసర్ చూసినప్పుడు ఒక ఫీల్ ఉంటుంది ప్రొడ్యూసర్ వేరే అని. బట్ గోపి గారికి రామ్ గారికి మేమంతా కలుసుకున్నప్పుడు ప్రొడ్యూసర్స్ అన్న ఫీల్ ఉండదు.
ఫీల్ ఉండదు. జస్ట్ మన అన్నదమ్ములు మనం కలుసుకుంటే ఎలా ఉంటుంది,
సరదాగా ఒక మన మనసులో అంటే ఒక ఫ్రెండ్స్ తోటి కలిసి సినిమా తీసిన ఫీల్ ఉంటుంది.
ఓకే.
అలాంటి చిన్న.
అంటే వాళ్ళ వాళ్ళు ఒక ప్రొడ్యూసర్ నేనన్న భావం ఉండదు ఫస్ట్.
అలాగే సీజీ మీరు చూసారు, సీజీ నరేంద్ర ఆదిపిని శెట్టి జప్పనగా లోపల నుంచి ఒక చిన్న ఏవ్స్ లాంటి ఒక రేవిల్స్ లా బయటకు వస్తాం, అద్భుతంగా సీజీ చేశాడు నరేంద్ర గారు.
హ్మ్.
కెమెరామెన్ రాంప్రసాద్ గారు, సంతోష్ గుడ్ వర్క్ చేశారు.
సంతోష్
అలా ప్రొడక్షన్లో వర్క్ చేసిన ఆల్ టెక్నీషియన్స్ అందరికీ మనస్ఫూర్తి thanks చెప్పాలి. ఎందుకంటే ఇంత అద్భుతమైన సినిమా రావాలంటే సపోర్టింగ్ ఉందన్నమాట. అలాగే అందరికీ మనస్ఫూర్తి మనస్ఫూర్తి thanks చెప్పుకోవాలి. ఈ సందర్భం అడిగారు కాబట్టి జరిగింది అనమాట. ఇంత అద్భుతమైన ఒక ఎనర్జీ సినిమాకి అందరు సపోర్టింగ్స్ చాలా అవుతారు.
అవును.
మాకు మా ఎమ్మటే వస్తున్న ప్రొడక్షన్లో పనిచేస్తున్న కట్టప్ప కూడా మా అందరికీ మమ్మల్ని బాగా చూసుకున్నాడు, ప్రొడక్షన్లో ఉంటాడు అనమాట.
ఓకే.
<laughs> అంటే అది చాలా గ్రేట్ ఆప్షన్.
ఆయన కట్టప్ప కట్టమంటాం దగ్గర దాకా.
అంటే అంటే సినిమా పనిచేసేవాడు డైరెక్టర్ కానీ అందరూ కూడా ఒక భక్తిపూర్వకంగా ఒక దైవ చింతనలో సినిమాతో
ఎస్, ఎందుకనంటే ఇంతమంది దీనుంటూ కరెక్ట్గా ఉండటానికి ఆ credit goes to director Boyapati గారు. ఎందుకనంటే ఆ టీములు మొత్తం ఆయన ఒక కంట్రోల్లో పెట్టుకొని ప్రొడక్షన్ కాడ నుంచి అందరూ ఫైట్ మాస్టర్ అందరూ అందరూ అన్నీ ఒక రైటర్స్ కాను, ఈ సినిమాకి ఏం కావాలి, కాస్ట్యూమ్ డిజైనర్ కానీ బాబుకి ఎలా ఉండాలి అన్నిటినీ ఆయన ఆయన హ్యాండ్ చేసుకొని మమ్మల్ని అందరినీ పర్ఫెక్ట్ ఒక రూట్లో వాడినట్టుగా చెప్తున్నాడు. అంటే మెయిన్ కెప్టెన్ మనం కరెక్ట్గా ఉంటే ఆ టీమ్ is perfect అని మేము అనుకుంటున్నాం అనమాట. అందుకని credit goes to director Boyapati. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మేము thanks చెప్పాలంటే అద్భుతమైన ఇలాంటి అద్భుతమైన సినిమాలో మేము కూడా ఎన్నో ట్రావెల్ చేస్తూ చేస్తున్నప్పుడు విశ్వానికి మేము కనెక్ట్ అయ్యే దానిలో ఇంకా మాకు ఇంకా దగ్గర కనెక్ట్ అయ్యింది అనమాట.
మీరు మీరు చెప్ప మీరు అడగండి. మేము
అదే.
మీరు అడగండి.
<chuckles> మీ బాబు ఏం సార్? రాహుల్ శ్రీనివా రాహుల్ మీ బాబు.
రాహుల్ మా సన్
రాహుల్
ఈ సినిమా ద్వారా ఇంట్రొడ్యూస్ అవుతున్నారా?
అంటే వర్క్ చేస్తున్నాడు,
ఈ సినిమాలో బాగా స్పెషల్ చేశాడు.
ఆ! Stunt master sir?
start చేసి Master అంటే మాకు సపోజ్ అసెంట్ లాగా వస్తున్నాడు.
Okay.
నెక్స్ట్ త్వరలో సోలోగా రాబోతున్నాడు.
హుహు.
ఇండివిజువల్గా చేస్తాడు,
సూపర్. సూపర్. <chuckles> ఓకే.
మీరు ఇప్పుడు త్రిశూలు తిరిగి start
ఇండివిజువల్గా చే
అవునా?
just my my son ideas
Design చేసాడా? Super. Super sir.
మా Update version.
Okay.
కాబట్టి అది అది తొందరలో పగ్గాలు ఆయనకిచ్చి
<laughs> So ఆ!
మేము భగవంతుడు ఆయనకి, ఆ భగవంతుడు మా పక్కన ఆయనకి ఎత్తి ఇవ్వాలనుకుంటున్నాం.
ఓకే. లేదు మీరు ఉండాలి.
మా పగ్గాలు భగవంతుడికి ఇస్తాం.
ఆయన ఉండాలి.